క్రీస్తు నామమున మీకందరికీ శుభములు, వందనములు. సర్వాధికారి అయిన దేవుడు, సాహస కార్యములు చేయగలిగిన దేవుడు, అద్వితీయ దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటల నుంచి మేబీ ఆరు నలభై ఐదు వరకు, లేదా ఒకటి రెండు నిమిషాలు అటు అలా ఎక్స్ట్రా కూడా అవుతుంటుంది. ఏదేమైనా ఈ క్లుప్త సందేశాలు ఇంతకుముందు మీరు ఒకవేళ విని ఉంటే, ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, మా కోరిక లేదా మా రిక్వెస్ట్ ఏంటంటే ఇతరులకు పరిచయం చేయండి. మీరు నేను దీవించబడ్డాను, నాకు ఆత్మీయ బలం చేకూర్చింది, నేను నిరుత్సాహంలో ఉన్నప్పుడు ఈ మాటలు నన్ను బలపరిచాయి, దుఃఖంలో ఉన్నప్పుడు నన్ను ఆదరించాయి, మీరు కూడా వినండి అని ఒక పది మందికో ఎవరికో షేర్ చేయండి. దాని ద్వారా ఇతరులు కూడా ఆశీర్వదించబడతారు. వారికి మేలు కలగడమే కాకుండా వారికి మేలు కలగడానికి సహాయపడిన మనకు ఆశీర్వాదం ఉంటుంది అన్న విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఇది నా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. వారసుడు అన్న మాట, the hair అన్న మాట ఇంగ్లీష్లో కనిపిస్తూ ఉంటుంది. ఎవరిని వారసుడు అంటే, ఒకవేళ ఒక షాప్ ఉన్నది, ఆ షాప్ ఓనర్ తన తరువాత తన కుమారుడో ఎవరో వారసుడు అవుతారు అని వారు ముందనే లిఖితం చే కొంతమంది లిఖితం చేసి పెట్టింటారు. ఈ మధ్యనే ఆయన రతన్ టాటా అని ఆయన ఒక మాసం క్రితం ఆయన చనిపోయారు. చనిపోకముందు దేనికి ఎవరెవరు వారసులు, ఎవరికి ఏ ద్రవ్యం వెళ్ళిపోవాలా, everything he has written and kept. ఏ విధంగా రాసి పెట్టాడో ఆ విధంగానే దాన్ని విభజన చేసేశారు. దానికి వారు అర్హులు అన్న విషయాన్ని అక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. కొన్ని మంది ఒక స్పోర్ట్స్ పర్సనే ఉండొచ్చు, ఇంకా ఎవరో ఉండొచ్చు, ఒక ధనికుడే కావచ్చు, ఎవరైనా కానీ వారు ఒక వీలునామా అనేది రాసి పెట్టింటే ఆ విధంగానే ప్రభుత్వం వారి ద్వారా లేదా కోర్టు ద్వారా జరుగుతూ ఉంటుంది.
ఈ వారసుడు అన్న మాట బైబిల్లో కూడా లిఖితం చేయబడి ఉంటుంది. హెయిర్ ఆఫ్ the కింగ్డమే కావచ్చు, ఒక రాజ్యానికి వారసుడు కావడం కదా. ఇంకా ఇప్పుడు మన ఇంగ్లాండ్ దేశంలో రాజు ఒకవేళ ప్రభుత్వం ఆయన చేతిలో లేకపోయినా ఆయనకు అధికారం ఇచ్చాడు ఒక రాజు అని. వారసుడు, వారి తల్లి చనిపోతే ఆయన వారసుడయ్యాడు. ఒకవేళ ఆయన తర్వాత ఆయన కుమారుడు వారసుడు కావచ్చు. ఏది ఏమైనా ఈ వారసుడు ఎవరు అన్న విషయాన్ని, ఎవరు మనల్ని వారసులుగా చేశారు అన్న విషయాన్ని క్లుప్తంగా కొన్ని నిమిషాల్లో, ఒక పది పన్నెండు నిమిషాల్లో దాని గురించి నేను మీతో చర్చించాలని లేదా మీకు బోధన చేయాలని ఆశ కలిగి, ఇది దేవుడు నాకు ఇచ్చిన మాట, నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. కొంతమంది చాలా దిగులు పడుతూ ఉంటారు, తల్లిదండ్రుల మీద అసహించుకుంటూ ఉంటారు, కోపగించుకుంటూ ఉంటారు. కొంతమంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంకా వారికి వారసత్వము రాసియలేదని ఇంకా కొన్నిసార్లు వారు కోపగించుకుంటూ ఉంటారు, వేదన పడుతూ ఉంటారు కదా. కొన్నిసార్లు వారు రాసిన తర్వాత కూడా మరి తల్లిదండ్రుల మీద ఒక కుమారుడు తనకిచ్చాడని ఇంకో కుమారుడు వైరం కలగజేస్తూ ఉంటారు. కానీ నేను ఈ దినము మాట్లాడే ఈ వారసుడు అన్న మాట గురించి ఎవరు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అన్న విషయాలను ఎంత వీలైతే అంత త్వరగా మీ మధ్యకు తీసుకురావాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఒక భక్తుడు ఆనాడు రెండు వేల సంవత్సరాల క్రితం జీవించినప్పుడు ఒక పత్రిక రాశాడు, ఒక సంఘానికి పత్రిక రాశాడు. ఆ పత్రికలో ఈ మాటలు ఇమిడి ఉన్నాయి. మా దగ్గర బైబిల్ లేదండి, మేము ఎట్లా చూడగలుగుతాము అంటే, ఈ మధ్య సెల్ ఫోన్లో కూడా బైబిల్స్ వచ్చాయి కదా, దాంట్లో మీరు చూడగలుగుతారు. గలతీ నాలుగవ అధ్యాయం అంటే ఒక చక్కగా అంతా మనకి ఏ భాషలో కావాలనో ఆ భాషలో అది వస్తారు. లేదా ఒక చక్కగా చర్చ్ దగ్గరికి వెళ్తే కొత్త నిబంధన అనేది మీకు ఇస్తారు, దాంట్లో కూడా మీరు చూడొచ్చు. ఈ గలతీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో ఒక మాట ఉంటా ఉంది. నీవిక దాసుడవు కాదు, నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. నీ అంతటా నీవు ఆ దానికి వారసుడవు కాదు, కాలేవు, కానీ దేవుని ద్వారా నీ వారసుడవు అవుతావని. నాకేం లేదండి, మా తల్లిదండ్రులు ఏం సంపాదించలేదు, నేను కూడా ఏం సంపాదించలేదు, ఎప్పుడు చూసినా ఈ అప్పులు నన్ను వెంటాడుతూ ఉన్నాయి, ఎందుకు నీకు అప్పులు వచ్చాయో అనేది నీవెరిగినావు, దాని విషయం నాకు తెలియదు. ఒకవేళ నీవు చేయరాని కార్యాలు ఏమైనా చేసావేమో, లేని కొన్ని అలవాట్లు నీ దగ్గర తీసుకొని ఉన్నావేమో. ఒక వ్యక్తి చక్కగానే మేము అక్కడ మేముండే ప్రాంతంలో హాస్పిటల్ ఉంటుంది, అక్కడ నీలోఫర్ హాస్పిటల్.
చక్కగా ఉంటారు. అక్కడ మూడు పూటలు ఎవరో భోజనం ఇస్తారు, తింటూ ఉంటారు. కొంతమందిని ఈ మధ్య టీవీలలో ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఏమని వాళ్ళు ఇంటర్వ్యూ చేసి వాళ్ళు ఏమంటున్నారంటే, నేను గోల్డ్ మెడలిస్ట్ అండి, నేను గ్రాడ్యుయేషన్ చేశాను, అలా ఇలా నాకు విరక్తి కలిగింది, అందుకే ఈ భిక్షవానిగా నేను. ఇవన్నీ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పడానికి కారణం ఏమంటే, వారసుడుగా ఉన్నాడే కానీ వారసత్వమును అనుభవించలేకపోతా ఉన్నాడు. వారసులుగా వారసురాలుగా ఉంటానే ఉన్నారు కానీ దాన్ని అనుభవించే అర్హత వారు పొందలేకపోతున్నారు. ఈ దినం ఆత్మ సంబంధమైన స్పిరిచువల్ సంబంధమైన వారసత్వాన్ని గురించి, వారసుని గురించి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. చూద్దామా గలతీ పత్రిక నాలుగవ అధ్యాయంలో మూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటా ఉంది. లోక సంబంధమైన మూల పాఠములకు దాసులమై ఉంటిమి. ఒకనాడు మన జీవితాలు ఒక స్లేవరీగా మనకు ఉంటా ఉంది. కొన్ని సంవత్సరాల వందల సంవత్సరాల క్రితం అమెరికా దేశంలో నల్లవారు వారు స్లేవ్స్గా ఉండినారు. మార్కెట్లో వాళ్ళని పెట్టి వారిని అమ్ముతుండేవారు. కానీ ఎప్పుడైతే అబ్రహాం లింకన్ అని ఆయన ప్రెసిడెంట్ అయ్యాడో దానిని ఆయన తొలగించి అందరూ అందరూ వారసులే అన్న మాటను ఆయన తీసుకొని రావడం మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినం కూడా ఒక దినము మనము మనము లో భూ లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. ఇహలోక సంబంధమైన ఆకర్షణీయమైన వాటిని మనము చూసి చూడడమే కాకుండా వాటిని అనుభవించి ఈ లోక ఆశలకు మనము బానిసలమైపోయి అదే అపోజిట్ అయిన పౌలు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాం. కానీ ఇదే అపోజిట్ అయిన పౌలు రోమా సంఘానికి రాస్తూ రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట రాయమన్నాడు. మనము పిల్లలమైతే వారసులము. ఎవరి పిల్లలము? దేవుని పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల క్రీస్తు తోడి వారసులము. క్రీస్తు ఎవరండి అని ఒకవేళ ప్రేక్షకులు మీరు ప్రశ్న వేస్తారు. పరమందుంటున్న దేవుని కుమారుడు యేసు క్రీస్తు ప్రభు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఈ పత్రికను ఆనాడు ఈ పత్రిక ద్వారా ఈ గలతీ అనే ఉత్తరం, గలతీ సంఘానికి రాసిన ఉత్తరం ద్వారా అపోజిట్ అయిన పౌలు మానవునికి దేవుడిచ్చిన ఆధిక్యతను తెలియచేస్తూ ఉన్నారు. నీ తల్లిదండ్రులు నీకు ఆధిక్యత ఇయ్యలేదేమో, ఇంకా ఎవరో నీకు ఆధిక్యత లేమో, నిరుత్సాహంలో ఉంటున్నావో, ఏదో ఓడిపోయిన జీవితంలో కప్పెట్టుకున్నామో. అలాగే కొంతమంది అంత చదువుకొని మంచి జ్ఞానం కలిగి ఉండి కూడా రోడ్ల మీద కూర్చొని భిక్షం అడుకుంటున్నా అలా జీవితానికి ఇంకా నువ్వు రాలేదేమో. అటువంటి జీవితమే నీ జీవితంలో కలుగుతుందేమో, నాకు తెలియదు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నీవు ఈ లోక సంబంధమైన వాటికి నువ్వు బానిసవైపోయావు, నీవు దాసుడవైపోయావు. ప్రభు లోకరక్షకుడైన యేసు ప్రభు అంటున్నాడు, ఆ దాసత్వము నుంచి నేను నిన్ను విడిపిస్తాను అంటున్నారు. వింటున్నారా ప్రేక్షకులు? ఆయన అంటా ఉన్నాడు, ఆ దాసత్వము నుంచి నేను మిమ్మల్ని విడిపించడమే కాకుండా మిమ్ములను దేవుని యొక్క రాజ్య వారసులుగా నేను చేస్తాను అంటున్నాడు కదా. మార్చ్ ఐదవ తారీఖు నుంచి ప్రపంచమంతా నలభై దినముల శ్రమల దినాలు వారు యేసు ప్రభులు ఈ లోకంలో పొందిన శ్రమలను గురించి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నారు. ప్రతి చర్చెస్లో కొంతమంది అర్లీ మార్నింగ్, కొంతమంది సాయంకాలమున, కొంతమంది మధ్యాహ్న సమయంలో ఆ శ్రమల దినాలను, యేసు ప్రభు పొందిన శ్రమలను జ్ఞాపకం, ఎందుకు ఆ శ్రమలు పొందాడు అనేది మనం తెలుసుకోవాలి. అప్పుడే వారసత్వమును గురించి, వారసుని గురించి మనం తెలుసుకుంటాం. ఎందుకు ఆ శ్రమలు పొందాడు అంటే నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో ఆ లోక సంబంధమైన మూల పాఠములకు మనము లోబడి దాసులమై ఉంటే, దాసులమైన మనలను విడిపించడానికి పరిశుద్ధ రక్తం చిందించబడాలి. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితం మానవుడు నరకానికి పాత్రుడైతాడని, మానవుడు నిత్య నరకానికి వెళ్ళిపోతాడని పరిశుద్ధుడైన దేవుడు తన ఏకైక కుమారుడైన క్రీస్తును, ఎక్కడ ఉంటాడండి? ఆయన భూమి మీద ఉండే దేవుడు కాడు, ఆయన పరసంబంధమైన దేవుడు అన్న అన్న మాట మనం చాలా విష్ చాలా వచనాలు లేదా బైబిల్కి సంబంధించిన మూల పాఠాలు అక్కడ ఉంటా ఉన్నాయి. ఆయన ఆశ మానవుని చేసినప్పుడు మానవుని మన స్వరూపంలో చేద్దామని, మానవునికి జీవవాయువుగా నరుడు జీవాత్మాయుడు. దేవుని ఉద్దేశంలో ఎప్పుడు మానవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని ఆశించాడు. కానీ మానవుడు దేవునికి విరోధంగా పాపం చేసి దేవుడిచ్చిన వారసత్వాన్ని పోగొట్టుకున్న వ్యక్తిగా మనము చూస్తూ ఉంటున్నాం. దయగలిగిన దేవుడు, కృపామయుడైన దేవుడు, కనికరం కలిగిన దేవుడు మానవుని పరిస్థితిని చూచి, మానవుడు దిగజారిన పరిస్థితిని చూచి మానవుని రక్షించుటకు మానవునికి వారసత్వము, ఎక్కడ వారసత్వం అండి? భూమి మీద వారసత్వం కాదండి, పరసంబంధమైన వారసత్వం. ఈ లోకంలో చాలామంది వారసత్వం కలిగి ఉంటారు. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి అంతస్తులే కావచ్చు, లేదా ద్రవ్యమే కావచ్చు, ఈ లోకంలో కలిగి ఉంటాం. కానీ పరసంబంధమైన వారసత్వము ఎవరు ఇవ్వగలుగుతాడు ఎవరు ఇవ్వగలుగుతారంటే పరసంబంధమైన దేవుడే ఇవ్వగలుగుతాడు. అందుకే రెండు వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధుడైన దేవుడు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి పంపించాడు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకాన్ని ప్రేమించాడు. అంటే లోకములో ఉండే వాటిని కానీ కాదండి, లోకములో పాపానికి బానిసైపోయిన మానవుని ప్రేమించడమే కాకుండా ఆ పాపమనే బానిసత్వం నుంచి విడిపించడానికి, రక్త పరిశుద్ధ రక్తము చిందించబడ్డానికి తన కుమారుడు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన తన కుమారుని నరునిగా ఈ లోకానికి పంపాడు. కారణం ఏంటంటే పరిశుద్ధ రక్తము మానవుని పాప కొరకు చిందించబడాలి. రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చాడు. మూడున్నర సంవత్సరాలు అనేకులకు అనేకమైన సహకారాలు అందించాడు. కానీ ఆ దేవుని కుమారుడైన క్రీస్తు ఈ లోకానికి వచ్చి అంటా ఉన్నాడు, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనస్సు పొందుడి. మానవునికి ఈ భూమి మీద మానవుడు పోగొట్టుకున్న దాన్ని పరలోకములో పరిశుద్ధ స్థలములో దేవుని రాజ్యాన్ని మానవునికి ఇవ్వడానికి ఆయనే దిగి వచ్చాడని పరిశుద్ధ లేఖనాలు తెలియచేస్తూ ఉంటున్నాయి. ఆయన దిగి రావడమే కాకుండా తన్ను తాను తగ్గించుకున్నాడు. దాసుని స్వరూపము, నీవు వారసుడవు కావడానికి, దేవుని యొక్క స్వాస్థ్య వారసుడవు కావడానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు దాసుని స్వరూపాన్ని ఆయన ధరించాడు. అంతేకాకుండా దాసుని స్వరూపము ఆయన ధరించడమే కాకుండా మానవాళి కొరకు ఆ సిలువలో ఆయన తన్ను తాను త్యాగం చేసుకున్నట్టు వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. నాలుగవ వచనం వచ్చే సమయానికి గలతీ నాలుగు నాలుగులో, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని, అదే ఇందాక నేను చెప్పిన మాట, కాలము పరిపూర్ణమైనప్పుడు ఇక మానవుడు సమస్తాన్ని కోల్పోతాడు అని దేవుడు అనుకున్నప్పుడు తన కుమారుని ఈ లోకానికి ఆయన దేవుడు తన కుమారుని పంపెను అన్నమాట మనకు కనిపిస్తుంది. ఆ దేవాది దేవుని కుమారుడు నరరూపము దాల్చిన దేవుడు ఆయన ఏదైతే మానవుడు చేయలేకపోయాడో దానిని నెరవేర్చడానికి ధర్మశాస్త్రానికి ఆయన లోబడ్డాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అందుకే అంతేకాకుండా ఆ కార్యము చే చేయుట ద్వారా మానవునికి, మానవుని దాసునిగా ఉన్న మానవుని వారసునిగా చేయాలని ఇష్టపడిన దేవుడిగా ఉన్నాడని కూడా దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ప్రియ విశ్వాసులు, ఏ పరిస్థితిలో నీ ఉన్నావో నాకు తెలియదు, కానీ నా ప్రభు అంటా ఉన్నాడు, పాపమనే దాసత్వంలో ఉన్నావేమో, లోక సంబంధమైన దాసత్వంలో నీవు ఉన్నావేమో, కానీ తన కుమారుని పంపి నీకుంటున్న దాసత్వం నుంచి నిన్ను విడిపించి వారసునిగా చేయాలని దాసుని దాసుడిగా ఉన్న నిన్ను, నన్ను దాసురాలుగా ఉన్న నిన్ను, మనలను ఆయన కుమారునిగా చేయాలని. అందుకే ఆ మాట ఉంటా ఉంది ఏడవ వచనంలో, కాబట్టి నీవిక దాసుడవు కాదు, కుమారుడవే. కుమారుడవైతే వారసుడవు అన్న మాట కనిపిస్తుంది. ఏది ఆశిస్తా ఉన్నావు ఈ లోకంలో? ఇదే పరిస్థితిలో ఉండి ఇంకా నాకేముంది, అయిపోయింది, ఇంకా నేను ఈ లోకాన్ని విడిచాల్సి వస్తుంది, ఇంకా ఏమి లేదు నాకని ఒకవేళ బాధకు గురైపోతున్నావు, మానసిక బాధకు గురైపోతున్నావు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నేను నా రాజ్యానికి నిన్ను వారసుడిగా చేసి, ఎలా జరుగుతుందని నువ్వు ఆశ్చర్యపడవచ్చు, కానీ ఆయన సర్వలోకాధిపతి, భూమి ఆకాశములను సృజించిన దేవుడు, నిన్ను నన్ను సృజించిన దేవుడు, నువ్వు తప్పిపోతే శిక్షించుటకు బదులు రక్షించడానికి వచ్చిన దేవుడు అంటా ఉన్నాడు. ఇదిగో నేను ఆ దాస్ నా నీవు నా యందు విశ్వాసం ఉంచితే దాసత్వము నుంచి నేను విడిపించడమే కాకుండా నేను నిన్ను కుమారుడుగా, నేను కుమార్తెగా నేను స్వీకరిస్తాను. అంతేకాకుండా ఎప్పుడైతే నువ్వు కుమారుడవు కుమార్తె అయిపోతావో నీవు వారసుడవు అని ప్రభు అంటూ, రాజాదిరాజు లోకరక్షకుడు అంటున్నాడు, నీవు వారసుడవైతావు. You will become the heir of my kingdom అని. ఆయన ఆయన రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు, పరసంబంధమైన రాజ్యము. ఆ రాజ్యానికి నిన్ను నన్ను ఆయన వారసునిగా, వారసురాలుగా ఆయన చేస్తాడని దేవుని వాక్యం. ఇంకో భక్తుడు అంటా ఉన్నాడు, మొదటి పేతురు రెండు తొమ్మిదిలో అంటాడు, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని నడిపించిన దేవుని యొక్క సొత్తైన ప్రజలు. We are the children of the living God, we are the heir of the. ఎంత సంతోషం అండి, నువ్వు చెప్పగలుగుతావు, నాకు ఇక్కడ ఏమి యేసునందు నీవు విశ్వాసం ఉంచితే నువ్వు అందరికీ ధైర్యంగా చెప్పగలుగుతావు, మా తల్లిదండ్రులు నాకేం పెట్టలేదు, నేను సంపాదించుకోలేదు, కానీ ఇప్పుడు నాకు తెలిసింది ఒక రక్షకుడు ఉన్నాడు, ఆ రక్షకుని యందు నేను విశ్వాసం ఉంచితే ఈ లోకంలో నన్ను దీస్తా దీవిస్తాడు, పరసంబంధమైన రాజ్యములో రాజ్యానికి నన్ను వారసుడు. ఆశిస్తున్నావా ఆ పరసంబంధమైన రాజ్య వారసుడిగా ఉండి? You want to become the heir of that particular kingdom. ప్రతి ఒక్కరికి ఆ తన రండి అని ప్రభు పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. ఈ వాక్యం విన్న తర్వాత అయ్యో ఎందుకు ఈ జీవితం అంతా పాడు చేసుకున్నాను, నేను కూడా ఆ రక్షకుని నా యందు స్వీకరించి ఆ రక్షకుని దగ్గరికి వచ్చి నా పాపాలు క్షమించమని అడిగి ఆ రక్షకుని నా హృదయములోనికి తీసుకుంటే ఆ రక్షకుడు నన్ను దాసుని నుంచి నన్ను వారసునిగా చేస్తాడు. ఆయన రాజ్య వారసునిగా నాకు ఆయన కావాలి అని ఒకవేళ నీవు ఆశిస్తూ ఉంటే, నమ్మితే సమస్తాన్ని నీకు సాధ్యం. నమ్ముతున్నావా? నమ్మితే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, వందనాలు, స్తోత్రం.
వారసుడిగా చేస్తానని చెప్పి, I will make you the heir of my kingdom. నీ రాజ్య వారసులుగా నేను ఎందరైతే వాక్యాన్ని విని కొన్ని మాటలు విని ఈ వారసత్వం ఇచ్చే, దాసత్వం నుంచి విడిపించే ఈ రక్షకుడు నాకు కావాలని ఎందరైతే ఈ సమయంలోనే మీ అందు విశ్వాసం ఉంచారో వారినందరినీ ప్రభువా మీరు ఇప్పుడు రాజ్య వారసులుగా చేయడమే కాకుండా ఆ రాజ్యానికి అధికారులుగా కూడా నీవు చేస్తానని చెప్పావు. మీకు వందనాలు. ఎందరైతే మీ దగ్గరకు వచ్చారు దీవించండి, ఆశీర్వదించండి, వారి అవసరతలు తీర్చండి, శరీర బలహీనతలు ఉంటే తొలగించండి. ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తూ ఆ ప్రభు నాకు కావాలని ఎంతమంది అడుగుతున్నారో ఆ బిడ్డలను కూడా మీరు దీవించండి. ఏ కుటుంబాలు అయితే ఏది కూడా లేదో, ఆ ఆహార ఆ ధాన్యాలు కూడా లేవేమో, ఒకవేళ వారు నాకు ఈ లోకంలో ఏం లేకపోయినా పర్వాలేదు, ఆ ప్రభు ఆయన తప్పకుండా ఇస్తాడు, వారసునిగా నేను ఉండాలని ఆశిస్తున్నారు, బహుగా వారిని దీవించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక.
శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి.